తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం Tyajampudi Ernagudem మధ్య రహదారి తీవ్రంగా దెబ్బతింది. గత 2 సంవత్సరాలుగా ఈ మార్గంలో ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని స్థానిక ప్రజలు ఆరోపించారు. శనివారం గ్రామస్తులు ఆందోళన చేపట్టిన వెంటనే రోడ్డు నిర్మాణం ప్రారంభించాలని డిమాండ్ చేశారు. CITU మండల కార్యదర్శి ఎస్ భగత్ మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం వేగంగా స్పందించాలన్నారు. ప్రజాస్వామిక వాదుల ఆధ్వర్యంలో నిరసన జరిగింది. ఇంతలో స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు రోడ్డు పనులు త్వరలోనే ప్రారంభిస్తామని హామీ ఇచ్చారు. గ్రామ ప్రజలు ఈసారి ప్రభుత్వం మాట నిలబెట్టుకోవాలని కోరుతున్నారు.
పరిష్కరించాలి Tyajampudi Ernagudem రోడ్డు సమస్యను, Tyajampudi Ernagudem రోడ్డు సమస్యను ఎమ్మెల్యే గారి హామీని, ఎమ్మెల్యే గారి హామీని, ఎమ్మెల్యే గారి హామీని, ఎమ్మెల్యే గారి హామీని, Tyajampudi Ernagudem రోడ్డు సమస్యను, ప్రయాణికులను ప్రమాదాల బారి నుండి, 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 ప్రయాణికులను ప్రమాదాల బారి నుండి Tyajampudi Ernagudem రోడ్డు సమస్యను, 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 రోడ్డు నిర్మాణానికి నిధులు రోడ్డు నిర్మాణానికి నిధులు, రోడ్డు నిర్మాణానికి నిధులు, రోడ్డు నిర్మాణానికి నిధులు, రోడ్డు నిర్మాణానికి నిధులు.
విడుదల చేయాలి.
ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని, ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని, ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని, ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని, ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని. భగత్ CITU దేవరపల్లి మండల కార్యదర్శి. Tyajampudi Ernagudem రోడ్డు సమస్య పరిష్కారం కోసం గత నెల 23వ తేదీన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. రౌండ్ టేబుల్లో గ్రామ పెద్దలు ప్రజలు అనుకున్న దాని ప్రకారం ఈరోజు రోడ్డు రోకో నిర్వహించాలని నిర్ణయించారు. అయితే స్థానిక ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు కానీ, పోలీస్ సిబ్బంది కానీ, అధికారులు కానీ హామీ ఇచ్చారు. 2 నెలల్లోగా ఈ రోడ్డు సమస్య పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఉన్నారు. మేము కోరేది ఏమంటే ఇప్పటికే ప్రజానికం, ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. వారి అనేక ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఎమ్మెల్యే గారు ఏదైతే 2 నెలల్లోగా ఈ రోడ్డు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోవాలని మేము ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారిని కోరుతా ఉన్నాం. హామీని నిలబెట్టుకోలేకపోతే మళ్ళీ ప్రజలతో కలిసి నిరవధిక ఆందోళన చేస్తామని సందర్భంగా ఎమ్మెల్యే గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. అధికారులు ఎమ్మెల్యే గారు ఈ విషయం మీద స్పందించినందుకు ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
వర్ధిల్లాలి Tyajampudi గ్రామ ప్రజల ఐక్యత, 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 వర్ధిల్లాలి Tyajampudi గ్రామ ప్రజల ఐక్యత.